సువార్త ఉజ్జీవం అక్కడక్కడ రగులుతూ ఉన్నది అనడానికే నిదర్శనమే ఈ యొక్క వీడియో. నాటి కంప్యూటర్ యుగంలో క్రైస్తవ సమాజాన్ని, క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్న కార్పొరేటు సేవకులు, అబద్ధ బోధకులు కేవలము డబ్బు కోసమే బైబిల్ని చేతబట్టుకొని డిజిటల్ సంఘాలు అంటూ చిన్న చిన్న సంఘాల్ని కొల్లగొడుతున్న దుర్బోధకులు ఎంతోమంది ఈ కాలంలో తచ్చాడుతూ ఉన్న సమయంలో ఏమీ ఆశించకుండా ఎర్రటి ఎండలో తన కుటుంబంతో, సంఘముతో, కొంతమంది బిడ్డలతో కలిసి ఈ రీతిగా సైకిల్ పైన సువార్త పరిచర్య చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని వెదజల్లుతున్న ఈ కుటుంబాన్ని బట్టి నిజముగా ప్రభువుని ఎంతగానో మహిమపరుస్తున్నాను. సువార్త సేవ అంటే ఇతర సంఘాల్లో ఉన్న వారిని తమ సంఘంలోనికి లాక్కోవడం కాదు. కేవలము సోషల్ మీడియాలో ఉండి సూటు బూట్లు వేసుకొని ఆన్లైన్లో ఫోన్పేలు, గూగుల్ పేలు ఇచ్చుకొని తమ యొక్క సంఘాన్ని నింపుకునే దుర్బోధ దుర్బోధలు చేస్తున్న ఈ కాలంలో ఈ జంట ఎర్రటి ఎండల్లో ఒక ఆత్మనైనా రక్షింపబడితే చాలు అన్నట్లుగా పరిగెత్తుతున్న ఈ యొక్క సంఘాన్ని, వీరి సేవని, వీరి కుటుంబాన్ని ప్రభువు ఎంతగానో దీవించాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Praise the Lord.